Director Raj Nidimoru మన Tollywood స్టార్ హీరోయిన్ సమంతాల పెళ్లికి సంబంధించిన విషయం గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతుందో మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ భూతశుద్ధి వివాహం చేసుకున్నారో అప్పటి నుంచి పెళ్లికి సంబంధించిన విషయాలు ఎన్నో ఆసక్తికరంగా ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వచ్చిన వార్తల్లో ఎంత నిజమున్నదన్న విషయాన్ని కనుక పక్కన పెట్టినట్లయితే ప్రతి విషయం ఓ హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి నేపథ్యంలో మనం కూడా సమంత గురించి మాత్రమే కాకుండా సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె భర్త డైరెక్టర్ రాజ్ నిడిమోరు గురించి, అతని వ్యక్తిగత జీవితం గురించి కూడా మాట్లాడుకున్నాం. ఇలాంటి నేపథ్యంలోనే రాజ్ నిడిమోరు గురించి మాట్లాడుకుంటున్నప్పుడే అతనికి కూడా ముందే పెళ్ళవ్వడం, భార్యతో విడాకులు తీసుకోవడం, ఒక కూతురు కూడా ఉంది అన్న వార్తలు కూడా వినిపించాయి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి విషయమే. ఎప్పుడైతే తన ఒకప్పటి భర్త సమంతాని పెళ్లి చేసుకున్నారో ఆ తర్వాత రాజ్ నిడిమోరు మొదటి భార్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే ఈవిడ పెట్టిన పోస్టు పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి ఇంతకీ తన ఒకప్పటి భర్త రాజ్ నిడిమోరు పెళ్లి సమంతాని పెళ్లి చేసుకున్న తర్వాత అతడి ఒకప్పటి మొదటి భార్య అయిన షయాలి డే ఏం చేసిందో, ముఖ్యంగా ఆవిడ ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్న విషయాల గురించి ఇంకొకసారి మాట్లాడుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే రాజ్ నిడిమోరు డైరెక్టర్ గా రాణిస్తున్న రోజుల్లోనే శ్యామలి డే అనే ఆవిడని పెళ్లి చేసుకున్నారు. ఇక ఈవిడ కూడా సినిమా రంగానికి చెందిందే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ శ్యామలి డే కూడా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అసోసియేట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా ఎన్నో ఎన్నో సినిమాలు, అందులోనూ స్టార్ హీరోలైన షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ వంటి వాళ్ళు నటించిన సినిమాలకి కూడా పనిచేసింది.
Rang De Basanti.
Omkara, Ek Nazar Paalo, family man two ఇలా పలు సినిమాలకి, వెబ్ సిరీస్కి పనిచేసింది. ముఖ్యంగా ఆమె ఒకప్పటి భర్త అయిన రాజ్ నిడిమోరుతో కలిసి the family man సిరీస్లో కూడా పనిచేయడం జరిగింది. అలా ఈవిడ కూడా సినిమా రంగానికి చెందిన వ్యక్తే అని చెప్పాలి. అయితే ఏం జరిగిందో మనకు తెలియదు కానీ రాజ్ నిడిమోరు తన భార్యని పెళ్లి చేసుకుని కొన్నాళ్ల క్రితమే విడాకులు తీసుకున్నాడు అంటూ వార్తలు. మరి ఎప్పుడైతే రాజ్ నిడిమోరు సమంతాని పెళ్లి చేసుకున్నాడో ఆమెని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, సన్నిహితులు ఆవిడకి సపోర్ట్ చేస్తూ సానుభూతిగా కమెంట్స్ పెడుతూ ఉంటే ఆవిడ పెట్టిన పోస్ట్ అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక ఆవిడ చెప్పుకొస్తూ, ఎవరైతే ఇక్కడ ప్రమోషన్స్ కోసమో లేదా మీడియా కవరేజ్ కావాలనో లేదా బ్రేకింగ్ న్యూస్ కావాలనో సింపతి కురిపించాలనో ఇలా ప్రమోషన్స్ చేయాలనో ఇలా ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ నా దగ్గర నుంచి ఎలాంటి సపోర్టు ఉండదు. ఈ విషయం గురించి నేను ఎక్కడా మాట్లాడను, ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నాకు ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. దయచేసి నా మీద ఎవ్వరూ సానుభూతి చూపించాల్సిన అవసరం లేదు, నన్ను వదిలేయండి అని ఇక్కడ నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు అంటూ ఆవిడ పెట్టిన పోస్టే ఆసక్తికరంగా మారింది.
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఎప్పుడైతే డైరెక్టర్ రాజ్ నిడిమోరు మరియు మన Tollywood హీరోయిన్ సమంత పెళ్లి చేసుకున్నారో, పెళ్లికి సంబంధించిన విషయాలతో పాటు ఇలా వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన వారి వారి విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే రాజ్ నిడిమోరు గారి మొదటి భార్య గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం, ముఖ్యంగా పెళ్లి తర్వాత ఆవిడ పెట్టిన పోస్టే ఓ హాట్ టాపిక్గా మారింది. మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.